హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే కొంచెం అయితే ఇక మేమైతే కొంచెం బాధగా ఉన్నాం. కృష్ణవేణి అయితే పోతుంది, బొంబాయికి పోతుంది కృష్ణవేణి. ఇంకా ఇద్దరం కలిసి ఉంటుంటిమి, ఇంకా వీడియోస్ తీసుకుంటుంటిమి, ఇంకా కలిసి ఇంకా టైం పాస్ ఉంటుండే ఇద్దరం అయితే. ఇక కృష్ణవేణి అయితే పోతుంది, పోవాల్సి వస్తుంది. అత్తమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదు. ఇంకా అత్తమ్మ మామయ్య ఇద్దరే ఉన్నారు అక్కడ కాబట్టి ఇంకా అత్తమ్మ కొంచెం ఫీవర్ వచ్చినందుకు వెళ్తుండ్రు, మళ్ళీ వస్తారు. కృష్ణవేణి హాయ్ చెప్పు. కొంచెం బాధగా ఉంది కృష్ణవేణి పోతున్నందుకు. మా సీతుని కూడా ఇంకా మిస్ అవుతాం చాలా. సీతు హాయ్ చెప్పు, సీతు చెప్పు హాయ్ అను, ఇగో అను. మా సీతుని అయితే చాలా మిస్ అవుతాము. సీతు అయితే ఇంక అమ్మ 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 అనుకుంటే ఎప్పుడు ఇక నా వెంబడి తిరుగుతుండే. ఇంకా పోతుండ్రు ఈరోజు అయితే. ఈరోజు ఫోర్కి ఫైవ్కి బస్ ఉంది. ఇంకా వాళ్ళు వెళ్తుండ్రు కాబట్టి ఇంకా నేనైతే ఇంకా వాళ్ళ కోసం స్పెషల్ ఇవాళ సండే ఇవాళ స్పెషల్ ఇంకేమన్నా అంటే ఇంకా వాళ్ళకి తినడానికి కూడా ఇంకా కావాలి ట్రైన్ బస్సులా తీసుకోవడానికి నైట్ కాబట్టి వాళ్ళ కోసం బిర్యానీ అయితే చేస్తా ఫ్రెండ్స్. పండి చూద్దాం. రైస్ నానబెట్టి పెట్టుకున్న టూ కేజీస్ చికెన్ కడిగి పెట్టుకుని ఇట్లా మొత్తం కలిపి పెట్టుకుందాం. ఇంకో లెగ్ పీసులు అయితే రెండు లెగ్ పీసులు బాగున్నాయి. లెగ్ పీసులు ఇట్లనే ఫ్రై చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. అయితే నేను మొత్తం కలిపి పెట్టుకుంటా. రైస్ టూ కేజీస్ ఉన్నాయి కాబట్టి చికెన్ కూడా టూ కేజీ చికెన్ ఉంది, సేమ్ సేమ్. ఇంకా నేను అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే మా తన కొంచెం స్పైసీ స్పైసీగా తింటారు. కొంచెం చికెన్ మసాలా వేసుకుంటా, గరం మసాలా వేసుకుంటున్నా, వెల్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకుంటా, ఎందుకంటే పుదీనా కొత్తిమీర.
కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది బిర్యానీకి అయితే. సాల్ట్ త్రీ స్పూన్స్ అయితే సాల్ట్ వేసిన. ఒక ప్యాకెట్ పెరుగు అయితే వేసేసిన. హాఫ్ హాఫ్ లెమన్ కూడా వేసుకుంటున్నా. కలిపి పెట్టుకున్నా అండి మొత్తము. కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము, అంతా బాగా పీసులకు పడుతుంది. అప్పటి వరకు రైస్ ఉడికించుకుందాం. ఫైవ్ పచ్చిమిర్చి వేసిన. ఇంకా మొత్తం గరం మసాలా ఇంట్లో ఉన్నాయి వేసుకుంటున్నాను నేనైతే. బిర్యానీకు గరం మసాలా మొత్తం, సాల్ట్. ఇగో మా కృష్ణవేణి లగేజ్ చదివ చదువుతుంది ఫ్రెండ్స్ చూడండి.
ఊరుకోరమ్మా నువ్వు.
ఇగో ప్రయాణం అవుతుంది. ఇగో మా చీతు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చీతు పోతుందండి, చీతుని మిస్ అవుతా నేను. మళ్ళీ ఎప్పుడు వస్తారు కృష్ణవేణి?
రాను రా
ఎందుకు
రానంటే
ఎందుకురా అలిగినావా?
ఏమో ఇక చేతుకు అరే ఈడ పెట్టిన జర్రా ఇగో దేవులాడి దేవులాడి ఇదే అయిపోయింది.
మా కృష్ణవేణి అయితే ఒక తాన పెడుతుంది సామాన్లు, ఒక తాన దేవులాడుతుంది. ఆమె ఆమెకే దొరికాయి సామాన్లు.
ఇది చేసేటట్టే ఉన్నా నేను ఇక చేతుకు ఈడికెళ్ళి ఆడికి, ఆడికెళ్ళి ఈడికి మోస్తున్నా.
చీతు బట్టలు అన్నీ చదురుతున్నది. ఇగో చీతు బట్టలు చూడండి ఎన్నిగానం ఉన్నాయి.
చీతు,
నా రంగి చూపెట్టు.
నీ అంగి చూపియాలనా? ఏడుంది నీ అంగి?
నేను పెట్టుకుంటా లేనమ్మా.
నీ వద్దు.
నువ్వు మళ్ళీ తొందరగానే వస్తావు, నేను చీటే ఉంటాం అక్కనే, సరేనా?
నేను మమ్మీ.
వద్దు.
అవి నీళ్ళు గరమైన తీపు.
వీడియోలో అయితే రాలేనని
రైస్ అయితే వేసిన,
చెప్పు.
సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకుందాము. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత రైస్ ఇంకా పెట్టేసుకుందాం. ఎందుకంటే నేను చికెన్ని ఫస్ట్ ఉడకబెట్టాను, డైరెక్ట్ దమ్ పెట్టుకుంటా కాబట్టి సెవెంటీ పర్సెంటే ఉడికించుకుందాం. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న అదే ఆయిల్ వేసుకుంటున్నాండి.
బిర్యానీ చేస్తాం కానీ గిన్నెలు తోమనికనే ఆగం యాష్టం, పని ఎక్కువ. దమ్ పెట్టి దమ్ పెట్టేద్దాం. పైన ఏమన్నా పరుపు పెట్టేసుకుంటాం. గిన్నెలు అన్నీ కడిగి చూద్దాం ఎట్లా అయిందో. మంచిగా అయ్యింది. అయ్యింది ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయ్యింది. తింటున్నామండి మేము. మీరు తిన్నారా తినలేరా కామెంట్ చేయండి. బిర్యానీ, ఒట్టి చేపల కర్రీ, బొంబిడి బొంబిడీలు,
కాకరకాయ చెప్పు, కాకరకాయ చెప్పు.
బెండకాయ, ఇదేమో నైట్ది కాకరకాయ, థమ్స్అప్ బిర్యానీ. మేమైతే తింటున్నామండి. మీరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి, సరేనా? కట్ చేయి ఒకసారి. మా ఆయన లగేజ్ గుంజుకొని పోతుండు చూడండి ఫ్రెండ్స్.
మా సీత ఇగో నన్ను విడిచిపెట్టి పోతున్నందుకు ఏడుస్తుంది ఫ్రెండ్స్ చూడండి. ఇగో పోదంట, నాతోనే ఉంటదంట. దా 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 ఇగో.
పోయినాక ఫోన్ చెయ్యండి.
సరే బాయ్.
సరే బాయ్. ఫోన్ చేస్తుండండి రోజు. బాయ్ చెప్పు ఫ్రెండ్స్. కృష్ణవేణి షార్ట్గా పోతుంది కృష్ణవేణి.